నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు తారీఖు చూసుకుందాం. 18వ తారీఖు 8వ నెల ఆగస్టు 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి సోమవారం. సోమవారం వచ్చేసి బ్యాడిగి మార్కెట్కి 7,800 బస్తాలు అయితే మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. వాటి ధరల గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. ఫుల్ లెంత్ వీడియో చూసినట్లయితే ప్రతి ఒక్క సీడ్ గురించి ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. ఇక లేట్ అయితే చేయను. మా సైడ్ అయితే బాగా దండిగా వర్షం అయితే పడుతుందన్నమాట. డైలీ చేలల్లో కంది పంట వేశాను. కంది పంట కూడా కుళ్ళిపోయే దశలో ఉంది. ఇప్పుడు డైలీ వర్షమే, అసలు ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయి. ఇక్కడ నుంచన్నా కాస్త గ్యాప్ ఇస్తే మళ్ళీ ఏదో ఒకటి పంట పెట్టుకోవడానికి ఆస్కారం చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడిందన్నమాట. ఎందుకంటే చాలామంది మిర్చి చేనులలో కూడా వాటర్ నిలబడి చాలామంది చనిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ నర్సరీలోనా లేకుంటే ఎక్కడన్నా చేలలో వేసుకున్న నారు కూడా చాలుకొని వస్తుందన్నమాట రైతన్నలకి. మిర్చి ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు విత్తిన చేనులు కూడా నాకు తెలిసి ఇప్పుడు 30% 20% సాగు అంటే 10% నిలబడింది. 20% అయితే ఎక్కడ నాకు తెలిసి పోయిందని అనుకుంటున్నా. ఎందుకంటే చాలా ఏరియాలలో కుళ్ళిపోయే దశలో ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఆరే కొద్దీ అంటే ఎండ కొట్టే కొద్దీ మళ్ళీ చనిపోవడం కూడా స్టార్ట్ అవుతాయి మొక్కలు అనమాట. ఎందుకంటే ఇది చాలామంది రైతులకు తెలిసే అనమాట. ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. ఇక వచ్చేపాటికి ఈరోజు డబ్బీ చూసుకుందాం. డబ్బీ వచ్చేసి లావు రకాల్లో 26,000 25,600 అయితే టాప్ అయిందనమాట లావు రకాల్లో. అలాగే మీడియాలు చూసుకున్నట్లయితే ఈరోజు 18 నుంచి 22,000 నడిచినాయి. అంటే మంచి క్వాలిటీలే, కొంచెం సైజు కలర్ తక్కువ ఉంటే, కార్పెంట్ కలర్ తక్కువ ఉంటే ఈ రేట్స్ ఉన్నట్టు. కార్పెంట్ కలరు సైజు బాగుంటే కానీ ఇత్తనాల క్వాలిటీ 22, 23, 24 వరకు నడిచిందనమాట మార్కెట్. ఇక చూసుకున్నట్లయితే ఈ బస్తాలు పోయినట్టు కూడా 22, 23 పోయినట్టు ఒక 100 నుంచి 200 బస్తాల లోపల పోయిన లాట్లు అనమాట ఇవి. అలాగే కడ్డీ చూసుకుందాం. ఈరోజు 21,700 అయితే టాప్ అయిందనమాట. ఇక డబల్ డి వచ్చేసి 20,000 చిల్లర అయితే నడిచింది ఈరోజు. పర్లేదు, మార్కెట్ మంచి కాయలు అయితే బయటకు తెస్తున్నారు రైతులు. ఇది శుభ సూచనీయం అనమాట. ఎందుకంటే చాలామంది రైతులందరూ అమ్మలన్న సదుద్దేశం అయితే ఏర్పడింది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు అవసరాలకి చాలామంది అమ్ముకుంటున్నారు, సంతోషమే. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు 5531 వచ్చేసి 11,000 వరకు వ్యాపారాలని కొన్ని క్వాలిటీని బట్టి రేట్స్ అయితే కన్సిడర్ చేసుకోవచ్చు అనమాట. 273 వచ్చేసి ఈరోజు 6 నుంచి 9,000 లోపలనైతే పోయినాయి. అలాగే 2043 చూసుకున్నట్లయితే మనకు ఈరోజు 16,000 టాప్ అయింది. కొన్ని 14 నుంచి 14.5, 15,000, 15,500, 16,000, 15,800 ఇట్లా నడిచినాయి అనమాట. అలాగే 6263 <clears throat> 6263 Ravi hybrids company వాళ్ళది. ఇది వచ్చేసి 12 నుంచి 14, 14,500 వేలు నడిచింది. సర్పన్ 102 చూసుకున్నట్లయితే 15,600 నడిచింది ఈరోజు మార్కెట్. మంచి ధరలు అయితే పలుకుతున్నాయి. ఎవరన్నా అమ్మాలనుకుంటే అమ్ముకునే అవకాశం కూడా చేసుకోవచ్చు. అంటే చాలామంది అడుగుతున్నారు, అన్న ఎప్పుడు అమ్ముకోవచ్చని. ఈ వర్షాలు తగ్గిన తర్వాత మీరు మార్కెట్కి వేసుకోండి, మీకు రేట్ తెలిసిద్ది, అయిన తర్వాత ఆలోచన చేయండి. ఎందుకంటే చాలామంది ఊరకనే కామెంట్ చేసేవాళ్ళు తెలియదు, డైరెక్ట్ అమ్ముదామనే వాళ్ళు తెలియదు. ఎందుకంటే చాలామంది కనుక్కునే ఫోన్ చేస్తున్నారు. చాలామంది అమ్ముదామన్న వాళ్ళకు రైతులకు ఇబ్బంది అవుతుందన్నమాట. మీరు అమ్మాలనుకుంటే కాస్త వర్షాలు తగ్గిన తర్వాత వెళ్ళండి. ఎందుకంటే ఇప్పుడు పొయ్యి కూడా మనము బయటకు తీయలేని పరిస్థితి. అక్కడ కూడా బ్యాడిగిలో మార్కెట్ నిండా నీళ్ళే నిలబడుతున్నాయి అనమాట. ఏమంటే రైతులు సరుకు లేదు, సరిపోయిందనమాట. ఇదే వర్షాలు అమ్మాలనుకున్నప్పుడు చాలామంది ఒకటేసారి వెళ్ళినట్లయితే మళ్ళీ ప్లాట్ఫామ్ అంతా నీళ్ళు వచ్చేస్తే ఇబ్బంది అనమాట. ఇక <clears throat> 341 వచ్చేసి ఈరోజు 9,000 అట్లా నడిచినాయి. షార్క్లు వచ్చేసి 9,500 నడిచినాయి. అలాగే 646 మంజీరా చూసుకున్నట్లయితే 8,000 నడిచినాయి. 1008 1లు 8, 9,000 నడిచినాయి. 355 చూసుకున్నట్లయితే 10,000 వరకు నడిచిందనమాట. మనకి <clears throat> 5531 11,000 అట్లా నడవడం వల్ల తేజాలకు కూడా మంచి డిమాండ్ అయితే లభించింది. ఈరోజు 13,000 అట్లా నడిచినాయి అనమాట. అలాగే మనకు గుంటూరు చూసుకున్నట్లయితే 12,800, 12,600, 12,800, 13,000 వరకు నడిచిందనమాట. తేజ కూడా మంచి క్వాలిటీ ఉంటే 13,000 వేస్తున్నారు. ఇవే మీడియాలు చూసుకున్నట్లయితే గుంటూరు తేజాలు ఈరోజు 8 నుంచి 9, 10,000 ఇట్లా వేస్తున్నారు అనమాట. ఇక మిగతా వాటి రేట్స్ ఏమైనా మర్చిపోయింటే మీరు చెప్పండి. ఇక మిగతా క్వాలిటీలు చూసుకున్నట్లయితే కర్నూలు డీడీలు వచ్చేసి ఈరోజు 10,000తో వ్యాపారాలని కొన్ని 6 నుంచి 7, 8,000 ఇట్లా పోతున్నాయి అన్నమాట. సెగ్మెంట్కి ఒక రేట్ ఉంది, దీనికి ఒక రేట్ ఉందన్నమాట. ఇక పాత చూసుకుందాం. కర్నూలు డీలు వచ్చేసి పాతవి 8,000 అట్లా పోతున్నాయి. 5531 పాతవి 8 అట్లా పోతున్నాయి, 8.5 అట్లా పాతవి, అంటే మంచి క్వాలిటీ ఉండేటివి ఇవి. మనకి 646 మంజీరా పాతది వచ్చేసి 7,000 అట్లా పోయింది. 1008 1 ఏం రాలేదు. ఎలైట్ 466 వచ్చింది పాతది, అంటే ఇది 2043 రకానికి సంబంధించింది. ఇది వచ్చేసి 10,000 అట్లా పోతున్నాయి మంచి క్వాలిటీలు. ఇది 2043 కూడా మంచి క్వాలిటీ ఉంటే కనుక 14 వరకు పోతుంది. అంటే పాతది మంచి క్వాలిటీ, టాపెస్ట్ క్వాలిటీ ఉంటే ఈ రేట్స్ లభిస్తున్నాయి అనమాట. సర్పన్ 102 పాతది 13,000 వ్యాపారాలు అయినాయి ఈరోజు. డబ్బీ పాతది చూసుకున్నట్లయితే ఈరోజు 12 నుంచి 15,000 లోపలనైతే పోతున్నాయి. అలాగే కడ్డీ చూసుకున్నట్లయితే 16,000 నడిచింది ఒరిజినల్, అంటే విత్తనాల క్వాలిటీ ఉంటే ఈ రేట్స్ లభిస్తున్నాయి అనమాట. ఇంకా ఆల్మోస్ట్ మార్కెట్ అంతా మంచిదంతా బాగానే నడుస్తుంది. కొంచెం క్వాలిటీలు తక్కువ ఉంటే తక్కువ ధరలు అయితే లభిస్తున్నాయి అన్నమాట రైతుకైతే గిన. ఇక తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. అంతలోపలనైతే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక తెల్లగాయలు ఈరోజు 4 నుంచి 6,000 నడిచిన డబ్బీ. అలాగే కడ్డీ తెల్లగాయలు చూసుకున్నట్లయితే 3 నుంచి 4,500 రేట్ని అయితే రీచ్ అయిందనమాట. ఈరోజు వచ్చేపాటికి డబల్ డి వచ్చేసి 3 నుంచి 4.5, 5,000 ఇట్లా పోయిందనమాట. 2043 3 నుంచి 4,000, 4,200, 4,600 వరకు నడిచింది. కొన్ని 3,200 ఇట్లా. 2043 సెగ్మెంట్లు కూడా 6263 రవి కంపెనీ వాళ్ళది. అలాగే సర్పన్ 1024 చూసుకున్నట్టయితే సర్పన్ ఈరోజు 3.5, 4,000 అట్లా పోతున్నాయి అనమాట. ఇక సెకండ్స్ వచ్చేపాటికి మనకి 2043 సెకండ్స్ వచ్చేసి ఈరోజు చాలా మటుకు తక్కువనే పోయినాయి, 6 నుంచి 7,000 అట్లా పోయినాయి. క్వాలిటీ ఉంటే 8 నుంచి 9,000 వరకు వేస్తున్నారు. అలాగే డబ్బీ సెకండ్స్ వచ్చేసి 8 నుంచి 9,000 పోయినాయి. ఇవి కూడా మనము అవి తక్కువ రేట్స్ చెప్పలేదు ఈరోజు. తక్కువ రేట్స్ వచ్చేసి 6 నుంచి 9, 10,000 ఇట్లా పోతున్నాయి. కడ్డీ కానీ మనకి 9 నుంచి 12,000 వరకు నడిచినాయి. క్వాలిటీ బాగుండే ఈరోజు. డబల్ డి వచ్చేసి 8 నుంచి 9,000 అట్లా పోతున్నాయి అనమాట. ఇక 5531, 273, అలాగే 1008 1లు, అలాగే త్రిమూర్తి 411, ఈ నాలుగు రకాలు సెకండ్స్ వచ్చేపాటికి 4 నుంచి 6,000 పోయినాయి. తెల్లగాయలు వచ్చేసి 1,800 నుంచి 3,000 లోపట్నైతే పోతున్నాయి అన్నమాట. అలాగే తేజాను గుంటూరు సెకండ్స్ వచ్చేసి 6 నుంచి 7,000 నడిచినాయి. మీడియాలో అయితే 8 నుంచి 9,000 పోయినట్లు చెప్పుకున్నాం. ఇక తెల్లగాయలు వచ్చేసి తేజాను గుంటూరు వచ్చేసి ఈరోజు 800 నుంచి 2,000, 3,000 ఇట్లా నడుస్తున్నాయి అనమాట. క్వాలిటీ ఉంటే మంచి ధరలు అయితే లభిస్తున్నాయి అనమాట. ఇక 341, 355 సెకండ్స్ వచ్చేసి మనకి 4 నుంచి 6,000 పోతున్నాయి. తెల్లగాయలు వచ్చేపాటికి ఈరోజు 2 నుంచి 3,000 లోపట్నైతే పోతున్నాయి అనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఓవర్ రివ్యూ అంతా చూసుకుంటే ఈరోజు తెల్లగాయలు అంతా ఇట్లనే నడిచినాయి అనమాట. మార్కెట్లో వర్షం పడుతుంది, నెమ్ములు ఎక్కువగా ఉన్నాయి. నెమ్ములు లేకుంటే గిన బూజులు లేకుంటే మంచిగా పోతున్నాయి అనమాట. మీ సరుకులు కూడా మార్కెట్లో పెట్టింటారు ఏసీల్లోన అంగడి తరపున. మీరు కూడా బూజు పట్టిందా లేకుంటే మన కాయలు ఏ విధంగా ఉన్నాయని ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు 6 నెలల కాల వ్యవధి అయితే దాటి ఉన్నాం అనమాట. ఇప్పుడు ఆగస్టు ఎండింగ్ దశలో ఉన్నాము. ఇంక సెప్టెంబర్లోకి ఎంటర్ అవుతాము. రేపు నెల 20, 30 తారీఖులో అమ్మే అవకాశం చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుందన్నమాట. ఇక ఇది వీడియో అనమాట. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.